ఎస్టీపీఐ పార్టీ నెల్లూరు జిల్లా నూతన కార్యవర్గాన్ని నియమించే కార్యక్రమం మిహిం ఫంక్షన్ హాల్ కోటమిట్టలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి రాష్ట ప్రధాన కార్యదర్శి అన్వర్ భాషా ప్రధాన కార్యదర్శి మహ్మద్ స్టేట్ వర్కింగ్ కమిటీ సభ్యులు భాషా ఫయాజ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు డిస్టిక్ రిప్రజెంటేటివ్ కౌన్సిల్ ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన కార్యవర్గం జిల్లా ప్రెసిడెంట్ షేక్ ఇమాం భాషా జనరల్ సెక్రటరీలు లాయర్ సయ్యద్ కాషిఫ్ అజీజ్ వైస్ ప్రెసిడెంట్లు షేక్ ముఫ్తి అబ్దుల్ రెహ్మాన్ మహ్మద్ రఫీ సెక్రటరీలు సయ్యద్ ఫాజిల్ మగల్ ఉస్మాన్ ఖజానాదారు సయ్యద్ అజమ్ హుస్సేన్ ఎన్నుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి నెల్లూరు జిల్లా అసెంబ్లీ కమిటీ నెల్లూరు సిటీ అసెంబ్లీ కమిటీ కోవూరు నియోజకవర్గ కమిటీ బ్రాంచ్ ప్రెసిడెంట్లు జనరల్ సెక్రటరీలు హాజరయ్యారు Social Democratic Party. సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా దేశవ్యాప్తంగా ప్రతి మూడు ఒకసారి నూతన నాయకులను ఎన్నుకోవడం జరుగుతుంది దానిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరియు నూతన కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా నెల్లూరు జిల్లాలో నెల్లూరు డిస్టిక్ కమిటీ నూతనంగా ఈరోజు మిహిం ఫంక్షన్ హాల్ నందు ఎన్నుకోవడం జరిగింది పదకొండు మంది సభ్యులతో ఈ యొక్క డిస్టిక్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది ఇది నేడు వచ్చే మూడు సంవత్సరాల కాలం వరకు ఈ కమిటీ కొనసాగుతుంది సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా దేశవ్యాప్తంగా ప్రజల పక్షాన ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తూ ప్రజల కూరకై పాటుపడుతున్నటువంటి పార్టీ సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా అదేవిధంగా నూతనంగా ఎన్నుకోబడినటువంటి నాయకులకు మేము అభినందనలు తెలియజేస్తున్నాం ఈ ఎన్నిక రాష్ట్ర నాయకులు అన్వర్ భాష ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో మరియు మహమ్మద్ గనీ అయినటువంటి నేను ఆర్ఓగా వ్యవహరించి ఈ యొక్క ఎన్నిక నిర్వహించడం జరిగింది ఈ ఎన్నికలో పదకొండు మంది సభ్యులతో ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రజలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ మేము కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ యొక్క నూతనంగా ఎన్నుకోబడిన కార్యవగా కమిటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ మరియు ఏ విధంగా ఎన్నిక జరిగిందో అదే విధంగా నెల్లూరు జిల్లాలో కూడా ఎన్నిక జరగడం జరిగింది ఈ యొక్క కమిటీ మరింతగా నెల్లూరు జిల్లాలో ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఈ యొక్క పార్టీని మరింతగా అభివృద్ధి చెందట విధంగా కృషి చేయాలని చెప్పేసి వీళ్ళందరికీ నేను మనవి చేస్తున్నాను దానికి ఆ నెల్లూరు జిల్లా ప్రజలు పూర్తి స్థాయిలో సహకారం అందిస్తారని ఒక సెక్యులర్ ఆలోచనతో సెక్యులర్ విధంగా డెమోక్రటిక్ సిస్టంతో ఈ యొక్క ఎన్నిక జరగడం జరిగింది అదేవిధంగా ఈ కొత్తగా ఎన్నిక అయినటువంటి నాయకులను వాళ్ళందరికీ కూడా నెల్లూరు ప్రజలు పూర్తిగా సహాయ సహకారాలు అందించాలి నేడు భారతదేశంలోను మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ ఒక ప్రతిపక్షం అన్నది లే లేకుండా పోయింది కేవలం ఉన్నటువంటి ప్రతిపక్షం మరియు అధికార పక్షం రెండు కూడా బీజేపీ పార్టీకి బానిసగా మారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎటువంటి ప్రతిపక్షం లేదు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కుంటుపరుస్తూ ఆంధ్రప్రదేశ్ జరుగుతున్న అన్యాయాన్ని కేంద్రానికి కూడా సవాల్ చేయకుండా మౌనంగా ఉండడం ఇది చాలా దుర్మార్గం దాని నిలబడి పోరాటం చేయడానికి ఎస్డిపిఐ నిరంతరం కృషి చేస్తుందని చెప్పేసి ఈ ఆ నెల్లూరు ప్రజలకు పని చేస్తూ పూర్తి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని అలా నా పేరు ఇమాంబాష ఎస్డిపిఐ నూతన డిస్టిక్ ప్రెసిడెంట్గా ఇవాళ మమ్మల్ని ఎదుర్కోవడం చాలా సంతోషంగా ఉంది ఇది ప్రతి ఒక్క క్యాడర్ ప్రతి ఒక్క పార్టీ మెంబర్ ప్రతి ఒక్కరూ కష్టపడితే తగు ప్రతిఫలం పార్టీలో ఉంటుంది అనే దానికి ఇది మీరు కూడా ఈరోజు మిహిం ఫంక్షన్ హాల్లో ఎస్డిపిఐ ఎస్డిపిఐ డిఆర్సి ఇవాళ నిర్వహించడం జరిగింది ఈ ఈ కార్యక్రమంలో కార్యకర్తలు క్యాడర్స్ అందరూ పాల్పంచుకోవడం జరిగింది అదేవిధంగా పబ్లిక్ కూడా పాల్గొనడం జరిగింది ఈ ఈ యొక్క డిఆర్సీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మన జనరల్ సెక్రటరీ అన్వర్ భాషా గారికి ఔర్ మరియు మన మహమ్మద్ గనీ గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీడియా మిత్రులకు మరియు పార్టీ క్యాడర్స్ కు అందరికీ నా యొక్క ధన్యవాదాలు మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి